సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. మనకి కష్టాలు బాగా ఉన్నప్పుడు ఈ యొక్క రాముని రామనామము అనేది మనకి చాలా చక్కగా పనిచేస్తుందండి. రామనామ మహిమను వింటే తీరని కష్టాలు కూడా తీరుతాయండి. సకల లోకంలో ఆదర్శ గుణాలు రాశిగా పోస్తే మనకు కనిపించే దేవుడు రాముడు. రాముడు గొప్పవాడా, రామనామం గొప్పదా అని అంటే రాముని కంటే రామనామమే గొప్పదని చెప్పే కథలు చాలా ఉన్నాయి. లంకా నగరంపై దండెత్తేందుకు రాళ్లతో సముద్రంపై వానసేన వానరసేన వారధిని నిర్మిస్తూ ఉంది. రాయిపై రామ అని రాసి ఆ రాయిని నీటిలో వేస్తే అది తేలిపోతూ ఉంది. ఇదంతా చూస్తూ ఉన్న రాముడికి నా పేరు రాసిన రాయి పేరుతో ఉంది కదా, నేను రాయి వేస్తే అనే ఆలోచన కలిగింది. దాంతో శ్రీరాముడు ఒక రాయిని తీసి సముద్రంలోకి తీసు తీసుకురాడు. ఆ రాయి సముద్రంలోకి మునిగిపోయింది. అది చూసిన రాముడు ఆశ్చర్యానికి లోనై పక్కనే ఉన్న హనుమంతునికి ఈ విషయాన్ని చెప్పి ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించాడు. అందుకు రామ అనే నామం రాసిన రాళ్లే పైకి తేలుతాయి, మీరు వేసిన రాయి పైన రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయింది అని హనుమంతుడు సమాధానము అనేది చెప్పాడు. అంటే రాముడి కంటే కూడా రామనామము ఎంత బలమైందో కదా. కాబట్టి రామ అని తలిస్తేనే చాలండి, మనకున్న కష్టాలు కూడా మాయమవుతాయి. రామాయణం కంటే బలమైన రామనామం రావణాసురుని చంపిన తరువాత అయోధ్య నగరం చేరుకున్న శ్రీరాముడు పట్టాభిషేకం చేసుకొని రాజ్య పరిపాలన చేపట్టాక అయోధ్య నగరంలో రామసభ కొలువుదీరి ఉన్న సమయంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి సభకు వచ్చాడు. మహర్షిని చూస్తూనే రాముడితో సహా సభలోని అందరూ లేచి నిలబడి మహర్షికి నమస్కరించారు. కానీ ఆంజనేయుడు రామనామ జపంలో మునిగి ఉండటం వల్ల విశ్వామిత్రుడు రాకను కూడా గమనించలేక నిలబడలేదు, నమస్కరించలేదు. దీనిని ధిక్కారంగా భావించిన విశ్వామిత్రుడు కోపంతో, రామా, మీ సేవకుడు నన్ను అవమానించాడు, నీవు అతడిని శిక్షించు అని రాముణ్ణి ఆదేశించటము అనేది జరిగింది. విశ్వామిత్రుడి మాటలు జవదాటలేని శ్రీరాముడు హనుమంతుణ్ణి శిక్షించేందుకే సిద్ధమయ్యాడు. ఈ విషయం తెలిసిన హనుమంతుడు నారద మహర్షి సలహా మేరకు రామనామాన్ని జపించడము అనేది మొదలుపెట్టాడు. ఈ సమయంలోనే విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు హనుమంతుడిపై బాణాల వర్షము అనేది కురిపించసాగాడు. రామనామ జపంలో నిమగ్నమైన ఆంజనేయుణ్ణి రామబాణాలు ఏమీ కూడా చేయలేకపోయాయి. అలసిపోయిన శ్రీరాముడు పట్టుదల అధిక అధికం కాగా చివరకు బ్రహ్మాస్త్రం ప్రయోగించేందుకు సిద్ధమయ్యాడు. నారద మహర్షి అక్కడ చేరుకొని, మహర్షి, హనుమంతుడు నీ రాకను రామనామం జపం వల్ల గమనించక నమస్కరించినంత మాత్రమున మీరు మరణదండన విధించమనాలా? రామనామ జపము హనుమంతుడిని రామబాణాల నుంచి రక్షిస్తూ ఉంది. ఇప్పటికైనా మీ ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకొని ఉపసంహరించుకోండి అని విశ్వామిత్రుడితో నారదుడు చెబుతాడు. అప్పుడు ఈ మాటలను విన్న విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని నిలుపుదల చేయించి హనుమంతుడి రామభక్తుని రామభక్తిని మెచ్చుకున్నాడు. దీన్ని బట్టి రామబాణం కంటే కూడా రామనామము గొప్పదని అర్థమైంది. యుగ యుగాలకు సర్వలోకాలను తరింపజేసిన మహిమాన్వితమైన నామము రామనామము. రామతత్వో అధికం నామమితి మాన్య మహీవయం త్వయై కథోతారి తయోధ్య నాముతు భవన్ భువనత్రయం అని స్వయంగా రామభక్తుడైన హనుమంతుడు పేర్కొన్నాడు. అంటే శ్రీరాముడి చేత అయోధ్య తరింపబడింది. రామనామం చేత మూడు లోకాలు కూడా తరించాయని అర్థమట. అంటే రామనామానికి అంతటి శక్తి ఉంది. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలోని రా అనే ఐదవ అక్షరం, Om namah shivaya అనే పంచాక్షరి మంత్రంలోని మా అనే రెండవ అక్షరము కలిస్తేనే రామనా రామ అనే నామం అయింది. అంటే హరిహర తత్వాలు రెండింటినీ కూడా ఇముడ్చుకున్న నామం రామనామం. కాబట్టి దీనికి అంతటి శక్తి ఉంది. రామ అనే పదాన్ని గమనిస్తే ర అ మ లు కలిస్తే రామ అవుతుంది. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థము. అంటే రామ అనే పదంలో విశ్వానికి మూలమైన మూడు శక్తులు కూడా ఉన్నాయని చెప్పబడుతూ ఉంది. అంతేకాకుండా రామ అనే నామంలోని రా అక్షరం పలికేటప్పుడు నోరు తెరుచుకొని మనలోని పాపాలన్నీ బయటికి వచ్చి అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయని, మా అనే అక్షరం పలికేటప్పుడు నోరు మూసుకొని బయటి పాపాలని మనలోకి ప్రవేశించవని చెప్పబడుతుంది. అందువల్ల త్రిమూర్తులలో లయకారకుడైన పరమశివుడు శ్రీరామ రామ రామేటి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని పేర్కొన్నారు కదండి. శివుడే రాముని యొక్క చెప్పాడు. అంటే ఆ రామనామానికి ఎంత శక్తి ఉంటుంది అనేది తెలుసుకోవాలి. రామ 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 అని మూడుసార్లు నామం జపం చేస్తే శ్రీ మహావిష్ణువు సహస్రనామం చేసినంత ఫలం లభిస్తుందంట. అటువంటి మహమాన్వితమైన రామనామ గొప్పదనాన్ని చాటే నిదర్శనాలు ఎన్నో మనకు పురాణాలలో మనకి ఇప్పటికీ కనిపిస్తూనే ఉన్నాయి. శని బాధలు చేరనివ్వని రామనామం. పూర్వం ఒకసారి శనీశ్వరుడు ఎలాగైనా హనుమంతుడిని ఆవహించి కష్టాల పాలు చేయాలని భావించి హనుమంతుడి వద్దకు చేరుకున్నాడు. ఆ సమయంలో హనుమంతుడు రామనామాన్ని జపిస్తూ ఉన్నాడు. హనుమంతుణ్ణి సమీపించి శనీశ్వరుడు తన తన మానలోని కోరికను చెప్పగా, నేను ప్రస్తుతం రామనామ జపంలో మునిగి ఉన్నాను. రామనామ జపం ముగిసిన తర్వాత నువ్వు నన్ను ఆవహించు అని సమాధానం ఇచ్చాడట. అందుకు అంగీకరించిన శనీశ్వరుడు నిరీక్షించసాగాడు. రామనామ జపాన్ని హనుమంతుడు ఎప్పుడు ముగిస్తాడా అని శనిదేవుడు ఆతృతగా ఎదురు చూస్తూ ఉండసాగాడు. గుండెల నిండుగా సీతారాములనే నింపుకున్న హనుమంతుడు రామనామము ఆపేదెప్పుడు? చివరకు నిరీక్షించి విసుగు చెందిన శనిదేవుడు రామనామం జపించే వారి దరి చేరడం కష్టమని తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే శనీశ్వరుడి దరిచేరనీయని శక్తివంతమైన నామం కాబట్టి రామనామాన్ని జపించే వారి శని బాధలతో పాటు ఎటువంటి గ్రహ బాధలు కూడా ఉండవని చెప్పబడుతుంది. అంతటి శక్తి ఈ రామ అనే పదానికి ఉంది. హనుమంతుని రక్షగా వచ్చే రామనామం ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతిన్ సమత రాక్షసాంతకము. అంటే ఎక్కడ రామనామము వినిపిస్తూ ఉంటుందో అక్కడ కళ్ళు నిండా ఆనంద బాష్పాలు నింపుకొని తల వంచి నమస్కరిస్తూ నిలబడి ఉంటారట రాక్షసులను దోమలలాగా నలిపి నశింపజేసే రామభక్తుడైన హనుమంతుడు. దీన్ని బట్టి రామనామాన్ని జపించడము అనేది వల్ల హనుమంతుడు ఎప్పుడూ పక్కనే ఉంటాడు, మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అనగా రామనామ జపం కేవలం రాముడి కృపనే కాకుండా హనుమంతుడి కృపని కూడా మనకి ప్రసాదింప చేస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రము లేదండి. ఇంత గొప్పదైన రామనామాన్ని మనము చదవటం వలన ప్రతినిత్యము కూడా రామనామము అనేది మనము పలకటం వల్ల మన యొక్క ప్రతి కష్టము కూడా తీరుతుంది. నమ్మకంతో రామనామాన్ని జపించండి, మీ యొక్క ప్రతి కష్టం నుంచి కూడా బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.